బ్యూటిఫుల్ బుక్స్ వారి క్రైస్తవ పుస్తక ప్రదర్శనకు మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. సెప్టెంబర్ 1 తేదీ నుండి 6వ తేదీ వరకు మీ ఆత్మీయ అభివృద్ధికి ఉపయోగపడే బైబిల్స్, బైబిల్ కామెంటరీ, భక్తుల జీవిత చరిత్రలు, వోల్డ్ టెక్స్ట్స్, క్యాలెండర్స్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో లభించును. మరియు ఆరాధనకు ఉపయోగించే వస్తువులు, స్టికెర్స్, కీచైన్స్ ఇంకా ఎన్నో. స్థలం LEF church, ZP office road, Khairatabad, Khairatabad signal దగ్గర. ఇంకా 2 రోజులు మాత్రమే ఉంటుంది. రండి, ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. దయచేసి మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
Description lien link.